అద్భుతంగా, రసాత్మకంగా, ఆద్యంతము రసప్రాణంగా మన గానామృతాన్ని పంచిన డాక్టర్ అక్కిల సుందరరామకృష్ణ గారు మాకు బంధువులు కూడా, సాహిత్య సింధువు. అటువంటి అక్కిల సుందరరామకృష్ణ గారికి చిరు సత్కారం. ఆ తర్వాత మనం క్షణంలో సభను ప్రారంభిస్తున్నాం.
మళ్ళీ పైన
పల్లీ పచ్చల సభాభావమేకతే కొప్పరపు కవులు, దుర్గాదేవి ఉపాసకులు, హనుమత్ భక్తులు. వారి జీవితాంతము దుర్గాదేవి హనుమత్ ఉపాసకులే జీవించారు. చరమాంగంలో కూడా దుర్గాదేవిని తలుచుకున్నారు. ఇందాక అన్నగారు అఖిల సుందరరామకృష్ణ గారు కూడా కొప్పరపు దగ్గర రాజరాజేశ్వరి స్థుతిని వినిపించారు. ఆయన ప్రయాణం కొప్పరపు దగ్గర మరో రాజరాజేశ్వరి స్థుతిని నోటి రాగంలో ప్రార్థనగా వారికి సమర్పించాను. ఇక మన సభను కొప్పరపు కూడా తగ్గినంత వేగంగా, మారక వేగంగా మనం జరుపుకుందాం. సరస్వత సభ ఉంటుంది, సత్కార సభ ఉంటుంది, ఆ తర్వాత అవధానం ఉంటుంది. ఈనాటి సభకు సభాధ్యక్షుడు గురు సహస్రావధాని, గురు పద్య విద్యకు ఆద్యుడు అన్నయ్య గారు అంటారు. కడిమిళ్ళ వరప్రసాద్ గారు ఎంతో మంది అవధానులు తయారు చేశారు. వారు స్వయంగా సహస్రావధాని అయి ఉండి అనేక మందితో అవధానాలు చేయించడమే కాక జంటగా కూడా అవధానాలు సహస్రావధానాలు చేసి తిరుపతి వెంకట కవులు కొప్పరపు యొక్క అవధాన వారసత్వాన్ని నిలబెట్టిన వారు కడిమిళ్ళ వరప్రసాద్ గారు. వారు ఈనాడు సభకు అధ్యక్షత వహిస్తున్నారు. వారిని సాదర స్వాగతంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాను. కొప్పరపు సీతారామ ప్రసాద్ గారి గారితో ఎంతో అనుబంధం ఉన్న వ్యక్తి, ఈనాటి అవధానాన్ని సంచారకత్వం వహిస్తున్న డాక్టర్ పాలకుర్తి శ్యామలానంద ప్రసాద్ గారు ఈ రోజు మనకు విశిష్ట అతిథి, ఆత్మీయ అతిథి, గౌరవ అతిథి. వారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాను.
ఈ రోజు సభ ఏర్పాటు చేయడానికి ప్రధానమైన కారణం ఈశ్వర్ రెడ్డి గారు. కొప్పరపు సభ మన ఊళ్ళో మన నరసరావుపేటలో చేయాలి చేయాలని ఎప్పుడైనా అనుకుంటారు. ఈశ్వర్ రెడ్డి గారి యొక్క ప్రేరణతో ఈ రోజు నరసరావుపేటలో ఈ సభ చేయడం జరుగుతుంది. 25 ఏళ్ల క్రితం కొప్పరపు సభ స్థాపిస్తే 25 సంవత్సరాల వార్షికోత్సవం విశాఖపట్నంలో జరిపాము. ఈశ్వర్ రెడ్డి గారు అయ్యప్పరావు గారి పూర్ణిమతో మొట్టమొదటిగా వార్షికోత్సవం మన నరసరావుపేటలో జరుపుకుంటున్నాము. అటువంటి ఈశ్వర్ రెడ్డి గారిని వేదిక మీద ఆహ్వానిస్తున్నాము. శ్రీ కొప్పరపు కళాపీఠం సభ ఈ రోజు శ్రీ నరసరావుపేట కళావేదిక యొక్క సహకారంతో జరుపుకుంటున్నాము. శ్రీ నరసరావుపేట కళావేదిక ప్రతినిధి శ్రీజల అయ్యప్పరావు గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాము. అయ్యప్పరావు అంటే మా స్వయంగా అన్నయ్య. అయ్యప్పరావు వాళ్ళ నాన్నగారు కొప్పరపు సోదరులకు స్వయంగా మేనత్తలు. అయ్యప్పరావు వాళ్ళ అమ్మమ్మ మా అమ్మమ్మ సొంత అక్కచెల్లెళ్ళు. కాబట్టి బాంధవ్యం ఉంది. అంతేకాదు, ఈ రోజు శతజయంతి జరుపుకుంటున్న కొప్పరపు సీతారామ ప్రసాదరాయకవి శతావధాని మొట్టమొదటి అవధానం వాళ్ళ ఊళ్ళో గురియేకవిలో చేశారు. కాబట్టి వారి గురియేకవి ఇన్ని ప్రాతినిధ్యాలతోటి ఈ రోజు వేదికపై ఆహ్వానిస్తున్నాము. ఉభయ మిత్రులాగా శ్రీ కొప్పరపు కళాపీఠం, అటు శ్రీ నరసరావుపేట కళావేదికకు ఉభయ కవిమిత్రుడు, ఉభయ మిత్రుడు, శుభగాత్రుడు అన్నయ్య అయ్యప్పరావు. కొప్పరపు సోదరులు అనేక అవధానాల్లో ఎన్నో సత్కారాలు, వివిధ ప్రదానాలు పొందారు. గజారోహణోత్సవాలు పొందారు. నన్ను పెండేయాలని గురించబడ్డాను. అటు భగవాన్ కన్నపట్నమే కాదు, మహారాష్ట్ర, కర్ణాటక అన్ని ప్రాంతాల్లో కూడా అన్ని పక్కల రాష్ట్ర సీమలంగా తిరిగారు. అన్ని సీమల్లో కూడా కొప్పరపు అవధాన సరస్వతిని, ఆశ కవిత శారదాంబని పల్లకీలో ఊరేగించి ఏనుగు అబ్బాయిపై రేవే ధ్వానాలు కల్పించారు. అటువంటి గొప్ప సోదరులు కూడా అవధాన ఆశ కవిత ప్రతిభ పూర్తిగా ఇద్దరు అవధానులకు ఈ రోజు కొప్పరపు సోదరుల పురస్కారం అందజేస్తున్నాము. అందులో వైద్యరీత్యా పాలమూరు శ్రీచరణ్ గారు పెద్దవారు. వారు అమెరికాలో ఉంటారు. అమెరికా వెళ్ళి దాదాపు 6 సంవత్సరాలు అయింది. అయితే ఇప్పటికీ భారతీయతతోటి, వైదిక నిష్ఠతోటి, అవధాన సాధనతోటి, సంస్కృత విద్యాభ్యాసంతో ప్రతి క్షణాన్ని పుణ్యం చేసుకున్న వ్యక్తి పాలమూరు శ్రీచరణ్ గారు. ఈ రోజు వచ్చినాక మేము ఒక ఇంట్లో భోజనానికి ఇంటికి వెళ్తే మేమందరము డైనింగ్ టేబుల్ మీద భోజనం చేశాము. వారొక్కరే పద్మాసనం వేసుకొని అమ్మవారి దగ్గర భోజనం చేశారు. వాళ్ళు వైదిక అమెరికాలో ఉంటూ వైదిక నిష్ఠని, భారతీయులు సాధిస్తున్న అవధాని వారు ఇప్పుడు సంస్కృతంలోనూ ఆంగ్లంలోనూ అనేక అవధానాలు చేశారు. ఈ మధ్యనే సంస్కృత అవధానంలో 2 శతావధానాలు చేశారు. అటువంటి పావని శ్రీచరణ్ గారు తెలుగు అవధానాన్ని అమెరికా ఖండంలో ఒక ఖండాంతరాలుగా జెండాకి ఊరేగిస్తున్నందుకు వారికి కొప్పరపు పురస్కారం సమర్పించబోతున్నాము. పావని శ్రీచరణ్ గారిని వేదికపైకి సవినయంగా ఆహ్వానిస్తున్నాం. కొప్పరపు అవధాన పురస్కారాన్ని స్వీకరించబోతున్న మరొక అవధాని శ్రీమతి పులుసు అపర్ణ. తిరుపతి వెంకట కవులు, కొప్పరపు కవులు, కలత ప్రసాదరావు గారు, సీతారాం ప్రసాదరావు, ఇటువంటి మహనీయులందరూ మారుమూల నాగేశ్వర శర్మ గారు, కరిపాటి లక్ష్మీరావు గారు, మేసారి కుమార్ గారు, ఇత్యాదులందరూ కూడా కరిమెల వరప్రసాద్ గారు, కోటవారు, ఇలాంటి వారు ఎందరో అవధాన సరస్వతిని ప్రజల్లోకి తీసుకువెళ్ళారు. ఆ పరంపరను కొనసాగిస్తున్నారు. అయితే అవధానం ఇంకా ఇంతటి వైభవం కలిగిన అవధానం పరిస్థితి ఏ విధంగా ఉంటుంది ఎప్పుడైనా అప్పుడప్పుడు భయం కలిగినప్పుడు మీరు భయపడక్కర్లేదు, అవధాన సరస్వతి ఎప్పుడు వైభవంగా వెలుగుతూనే ఉంటుంది నిరూపించడానికి అన్నట్టుగా పురుష అపర్ణ ప్రతిభ చూస్తే మనకు దర్శనం అవుతుంది. ఆమె చిన్నమ్మాయి కేవలం వయసులో స్వయం కృషితో, ఉపాసనతో అవధాన సరస్వతిని అర్చిస్తూ ఇటీవలే కేవలం 40 మంది ప్రజలలోనే ద్విశతావధానాలను రెండు చేసిందన్నమాట. అదొక చరిత్ర. అటువంటి పురుష అపర్ణకు గొప్ప పురస్కారం మనం ప్రదానం చేయబోతున్నాము. పురుష అపర్ణను సాదరంగా స్వాగతిస్తున్నాం. ఈ కుర్చీలు కొంతసేపుగా జరగబోయే అవధానంలో కుర్చీల గురించి వేసుకుని దాన్ని అలాగే ఉంచుదాము. ఆ ఖాళీ కుర్చీల్లో ఖాళీగా లేదు, అక్కడ కొప్పరపు ఉన్నారు, తిరుపతి వెంకటరావు ఉన్నారు, సీతారామ ప్రసాద్ ఉన్నారు, ఆశంకరాచార్య ఉన్నారు, అమ్మవారు ఉన్నారని భావిస్తూ ఆ శూన్యానికి ఆకాశానికి నమస్కరించుకుంటూ సభను ప్రారంభిద్దాము. సభ సరస్వతికి స్వాగతం పలుకుతూ గురు సహస్రావధాని శ్రీ అడిగొండ వరప్రసాద్ గారు ముందుగా వారు సభాధ్యక్షుడిగా వారి తొలిపట్టి పలుకుతారు. అది అయిన తర్వాత కొప్పరపు కళాకృతి వ్యవస్థాపకుడుగా నా పలుకులు ఉంటాయి. ముందుగా ఈ రోజు సభాధ్యక్షుడు శ్రీ అడిగొండ వరప్రసాద్ గారు తొలి పలుకులు ఉన్నారు.